హాయ్ ఆల్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు వ్లాగ్ ఏంటంటే సత్యనారాయణ స్వామి వ్రతం కోసం ముందు రోజు నేను ఏమేమి ఏర్పాట్లు చేసుకున్నాను, నెక్స్ట్ డే ఏంటి అనేది ఈ వ్లాగ్. సో శివుడు జన్మ నక్షత్రం రోజున మేము ఈ వ్రతం చేసుకుంటున్నాము. మార్నింగే టిఫిన్ అయిపోయిన తర్వాత షాపింగ్కి వెళ్ళిపోయాము. ఫ్రూట్స్, ఫ్లవర్స్, కోకోనట్స్, పూజకు కావాల్సిన కొన్ని సామాగ్రి అన్నీ కొనుక్కొని ఇంటికి వచ్చేసాం. ఈవినింగ్ ఇలా మ్యాట్ పైన పెట్టుకున్నాను. అన్నీ వాష్ చేసి డైనింగ్ టేబుల్ మీద పెట్టేద్దాం. ఏమేమి కొనుక్కొని వచ్చాను అనేది చూడండి, చెప్తాను. కోకోనట్, ఫ్లవర్స్, మాళ్ళు, లూజ్ ఫ్లవర్స్, ఫ్రూట్స్ 5 రకాలు అండ్ నవధాన్యాల సెట్, క్లాత్ సెట్, పసుపు, కుంకుమ అండ్ ప్రసాదం కావాల్సిన గోధుమ నూక, షుగరు అండ్ పత్రి, నెయ్యి, డ్రై ఫ్రూట్స్ కూడాను. అది వీడియోలో పెట్టలేదు. ఇంట్లో వ్రతం చేసుకుంటే ఇంత ఖర్చా? ఇవన్నీ వాష్ చేసుకొని డైనింగ్ టేబుల్ మీద పెట్టేశాను. నెక్స్ట్ మా చిన్ను వాళ్ళ ఫ్రెండ్స్ అప్పటికే గోల్ చేస్తున్నారు బోర్ కొడుతుందని. సో రంగోలీ వేస్తాను, మీరు కలర్స్ వేస్తారా అని అంటే ఓకే అన్నారు. సో ఈవినింగ్ అలాగా బయట చిన్న ముగ్గు వేసి వాళ్ళకి నచ్చిన కలర్స్ వాళ్ళని వేసుకోమని చెప్పేశాను. సో ఫుల్ హ్యాపీ ఫీల్ అయ్యారు. నేనేమి పర్టికులర్గా ఈ కలర్ వేయండి ఆ కలర్ వేయండి అని ఏం చెప్పలే, మీకు నచ్చినట్టు వేసుకుంటే కింద పడినా ఏం కాదు, నేనైతే క్లీన్ చేసేసుకుంటాను అంటే ఓకే అన్నారు. సింపుల్గా వేసుకున్నాను. ఆ తర్వాత రామ్ చరణ్ సాంగ్ కొత్తది వచ్చింది, ట్రై చేస్తారా అంటే ఓకే అన్నారు. సో మేము సరదాగా అలాగా ఈరోజు ఈవినింగ్ ఫన్ చేసుకున్నాము. బాగుంది కదా. సో నెక్స్ట్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను నెక్స్ట్ డే పూజ అయిన తర్వాత మాకు టిఫిన్ కావాలి కదా, అప్పటికప్పుడు అంటే కష్టం. సో నేను ఇడ్లీ పిండి వేసేసుకున్నాను. డిన్నర్ కూడా ప్రిపేర్ చేశాను. అది తిన్న తర్వాత అలా రిలాక్స్గా కొంచెం వాక్ చేసుకుందామని కిందకు వెళ్ళాము. వీళ్ళు మాత్రం సైక్లింగ్ చేసుకున్నారు. నెక్స్ట్ డే మార్నింగ్ ఇలాగా గేట్ ముందు దీపం పెట్టుకొని తులసి కోట దగ్గర కూడా పెట్టాను. నెక్స్ట్ దేవుడి దగ్గర కూడా పెట్టాను, ఆ వీడియో తీయలేదు. ఇప్పుడు ప్రసాదంకి ప్రిపేర్ చేస్తున్నాను. ఆల్రెడీ వీడియో పెట్టాను, సో ఇది లెంత్ అయిపోతుందని ఇక్కడితో ఇది స్కిప్ చేసేస్తాను. నైవేద్యం ప్రిపరేషన్ అయిపోయిన తర్వాత పంతులు గారు వస్తారు కదండి, సో అతని కోసం నేను అన్నీ డైనింగ్ టేబుల్ మీద నేను వాష్ చేసి పెట్టుకున్నాను కదా, అవన్నీ ఇప్పుడు కింద పెట్టేస్తున్నాను. నేను పూజా మండపం చాలా సింపుల్గా డెకరేట్ చేసుకున్నాను. డెకరేషన్ చూస్తారా, ఇదిగోండి చాలా సింపుల్గా చేసుకున్నాను. తర్వాత పూజారి గారు వచ్చారు. సో అన్నీ పెట్టేశాను కదా, అతను మండపాన్ని రెడీ చేసుకుంటున్నారు. ఇది అయిపోయిన తర్వాత పూజ స్టార్ట్ అవుతుంది. సో పూజ వీడియో ఆల్రెడీ పెట్టాను, సో అది కూడా స్కిప్ చేసేస్తున్నాను. ఇలా మా పూజ కంప్లీట్ అయిపోయింది.
స్వామివారి బ్లెస్సింగ్ తీసుకోండి. నెక్స్ట్ డే ఏం చేశానంటే పూజ దగ్గర వాడే ఫ్లవర్స్ అన్నీ ఇలా మాల కట్టేసి ద్వారానికి పెట్టేశాను. ఎందుకంటే ఫ్లవర్స్ ఫ్రెష్గా ఉన్నాయి, పడేయాలనిపించలేదు. సో అలా ద్వారానికి కట్టేశాను. ఈ ఐడియా బాగుంది కదా, మీరు ట్రై చేయండి. పంతులు గారికి ఇవ్వాల్సినవి సైడ్ పెట్టేశాను. ఇప్పుడు మనం ఆల్రెడీ లక్ష్మీదేవిని ఒక కలశంలోకి ఆవాహనం చేస్తారు కదా, ఆ వాటర్ని మన ఇంటిని శుద్ధి చేయాలి. సో ఇల్లంతా స్ప్రెడ్ చేసి వేసేసుకున్నాను. ముందు రోజు ఎంత పని ఉంటుందో, పూజ చేసిన రోజు ఎంత ఉంటుందో, నెక్స్ట్ డే కూడా అంతే పని ఉంటుంది. తులసి కోట దగ్గర కూడా ఇలా డెకరేట్ చేశాను, మ్యాంగో లీవ్స్ అన్నీ పెట్టేశాను. Thank you for watching. Bye bye.